లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన ఓట్ చోరీ ఆరోపణలు దేశ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఈ ఆరోపణలు భారత ఎన్నికల వ్యవస్థపై, ముఖ్యంగా మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వంపై ప్రశ్నలను లేవనెత్తాయి. కానీ ఈ ఆరోపణలు మోదీ ప్రభుత్వానికి సవాలుగా మారతాయా, లేక రాజకీయ ఎత్తుగడలా మిగిలిపోతాయా? రాహుల్ గాంధీ ఓట్ చోరీ ఆరోపణలు ఒక్కసారిగా ఊడిపడలేదు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాతే కాంగ్రెస్తో పాటు ఇతర ప్రతిపక్ష పార్టీలు ఎన్నికల ప్రక్రియలో అవకతవకలు జరిగాయని, ముఖ్యంగా ఓటరు జాబితాల్లో అక్రమాలు జరిగాయని ఆరోపించాయి. ఇక ఇటీవల రాహుల్ గాంధీ ఢిల్లీ, బెంగళూరులో నిర్వహించిన ప్రెస్ మీట్లలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా తమ ఆరోపణల్ని వివరించారు. ఒకే వ్యక్తికి వేర్వేరు రాష్ట్రాల్లో ఓటర్ కార్డు ఉండడం, ఒకే అడ్రస్లో ఎక్కువ మంది ఓటర్లు ఉండడం, కొంతమంది ఓటర్ల అడ్రస్లు అర్థం కాకుండా ఉండడం వంటి వాటి గురించి చెప్పారు. ఈ ఆరోపణల్ని బలపరచడానికి రాహుల్ గాంధీ కొన్ని డేటా పాయింట్లను, గణాంకాలను కూడా వెల్లడించారు. ఈ ఆరోపణలు సామాన్య ప్రజల్లో అనుమానాల్ని రేకెత్తించాయి. కానీ ఈ ఆరోపణలకు ఆధారాలు ఎంతవరకు బలంగా ఉన్నాయి అనేది ముఖ్యం. రాహుల్ గాంధీ ఆరోపణలపై ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. ఈ ఆరోపణల్ని తప్పుదోవ పట్టించేవిగా పేర్కొంటూ రాహుల్ గాంధీ తన ఆరోపణల్ని అఫిడవిట్పై సంతకం చేసి నిరూపించాలని సవాల్ చేసింది. ఒకవేళ అలా చేయకపోతే దేశానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది. ఎన్నికల సంఘం తన స్పందనలో ఓటరు జాబితాల గోప్యత, డేటా భద్రతను గుర్తు చేసింది. ఇలా గత కొంతకాలంగా దేశంలో ఈసీ వర్సెస్ అపోజిషన్ అన్నట్లు ఆరోపణలు, ప్రత్యారోపణలు వస్తూనే ఉన్నాయి. రాహుల్ గాంధీ బీహార్లో ఓటర్ అధికార యాత్రను ప్రారంభించారు. మరోవైపు ఎలక్షన్ కమిషన్ ఈ విషయంపై మాట్లాడేందుకు ప్రెస్ మీట్ నిర్వహించింది. ఎన్నికల నిర్వహణ, షెడ్యూళ్లను ప్రకటించడం వంటివి కాకుండా ఇతర అంశాలపై ఈసీ ప్రెస్ మీట్ నిర్వహించడం ఈ మధ్యకాలంలో ఇదే తొలిసారి. Chief election commissioner Gyanesh Kumar August పదిహేడున ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీ ఆరోపణల్ని ఖండించారు. ఎన్నికల కమిషన్ ఏ పక్షానికి వ్యతిరేకం కాదని, అన్ని రాజకీయ పక్షాలు సమానమని స్పష్టం చేశారు. మరోవైపు రాహుల్ గాంధీ చేసిన ఓట్ చోరీ ఆరోపణలు ప్రతిపక్ష పార్టీలను, అంటే ఇండియా కూటమిని ఒక తాటిపైకి తెచ్చాయి. Congress, Trinamool Congress, Samajwadi party, D M K, AAP, R J D లాంటి పార్టీలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ కూటమి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు సాధించింది. ఇక బీజేపీ ఒంటరిగా నిలిచిన రెండు వందల నలభై సీట్లకు చాలా దగ్గరగా ఉంది. ఈ కూటమి ఐక్యత చూపించడంలో విజయవంతమైంది. ఇప్పుడు ఓట్ చోరీ ఆరోపణల విషయంలో కూడా ఏకాభిప్రాయంతో ఉన్నాయి. కానీ ఈ ఐక్యత మోదీని బలహీనపరచడానికి సరిపోతుందా అనేది ప్రధానమైన ప్రశ్న. ఇక బీజేపీ సొంతంగా రెండు వందల నలభై సీట్లు గెలిచినప్పటికీ జనతాదళ్ యునైటెడ్, తెలుగుదేశం పార్టీ, శివసేన షిండే వర్గం వంటి మిత్రపక్షాల మద్దతు మోదీకి లభిస్తోంది. మోదీ వ్యక్తిగత జనాదరణ ఇప్పటికీ బలంగా ఉంది. హిందూ జాతీయవాద ఎజెండా, ఆర్థిక సంస్కరణలు, అంతర్జాతీయ స్థాయిలో భారతదేశ ఖ్యాతి వంటివి బీజేపీకి ప్లస్ అవుతున్నాయి. అంతేగాక బీజేపీ సంస్థాగత నిర్మాణం, కార్యకర్తల నెట్వర్క్, ఎన్నికల వ్యూహాలు ఇప్పటికీ ఇండియా కూటమి కంటే బలంగా ఉన్నాయి. అలాగే బీజేపీ ప్రభుత్వం రాజకీయ ఆరోపణల్ని ఎదుర్కొనే విషయంలో నైపుణ్యం కలిగి ఉంది. ఇండియా కూటమి బలంగా కనిపిస్తున్నప్పటికీ వారి ముందు అనేక సవాళ్లున్నాయి.
ఈ కూటమిలోని పార్టీలు విభిన్న భావజాలాలు కలిగి ఉన్నాయి. ఉదాహరణకు పశ్చిమ బెంగాల్లో టీఎంసీ, కాంగ్రెస్ మధ్య ఘర్షణలున్నాయి. ఇలాంటి అంతర్గత విభేదాలు కూటమి ఐక్యతను బలహీనపరచవచ్చు. అలాగే ఇండియా కూటమికి ఒక స్పష్టమైన నాయకత్వం లేదు. రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటికీ మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్, స్టాలిన్ వంటి నాయకులు స్వతంత్రంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఈ విషయం కూటమి వ్యూహానికి ప్రతికూలంగా మారే ఛాన్స్ ఉంది. అంతేగాక బీజేపీని ఎదుర్కోవడానికి ఇండియా కూటమి ఇంకా సన్నద్ధమైనట్లు కనిపించడం లేదు. ఓట్ చోరీ ఆరోపణల్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో వారు కొంత సక్సెస్ అయినప్పటికీ బీజేపీ కౌంటర్ నెరేటివ్ ఎక్కువ ప్రభావం చూపుతోంది. ఇండియా కూటమి మోదీని బలహీనపరచగలదా అనే ప్రశ్నకు సమాధానం కొన్ని అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఇండియా కూటమి తమ ఐక్యతను కొనసాగించగలిగితే రాష్ట్ర ఎన్నికల్లో, ముఖ్యంగా బీహార్, ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో బీజేపీని సవాల్ చేయవచ్చు. రెండు వేల ఇరవై ఐదు బీహార్ శాసనసభ ఎన్నికల్లో ఆర్జేడీ, కాంగ్రెస్, ఇతర కూటమి పార్టీలు ఒకటైతే జేడీయూ, బీజేపీ కూటమిని ఓడించే అవకాశం ఉంది. రెండు, జనాభిప్రాయాన్ని మార్చడం. ఓట్చోరీ ఆరోపణలు, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగం, మైనారిటీల హక్కులపై కూటమి దృష్టి సారిస్తే జనంలో బీజేపీకి వ్యతిరేక భావనను రేకెత్తించవచ్చు. కానీ ఇది సాధించడానికి బలమైన వ్యూహం అవసరం. మూడు, చట్టపరమైన మార్గం. సుప్రీంకోర్టులో ఓటర్ జాబితా సవరణలపై కేసులు ఇండియా కూటమికి అనుకూల ఫలితాలనిస్తే ఇది బీజేపీ ప్రభుత్వంపై ఒత్తిడిని పెంచవచ్చు. కానీ ఈ ప్రక్రియకు చాలా సమయం పడుతుంది. కాబట్టి ఇండియా కూటమి మోదీని బలహీనపరచగలదా అనేది వారి యూనిటీ, స్ట్రాటజీ, కెపాసిటీపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం మోదీ ప్రభుత్వం ఎన్డీఏ మిత్రపక్షాల మద్దతు, జనాదరణతో బలంగా ఉంది. అయితే ఇండియా కూటమి తమ ఐక్యతను కొనసాగించి స్థానిక ఎన్నికల్లో విజయాలు సాధిస్తే రాజకీయ ఒత్తిడిని పెంచే అవకాశం ఉంది.